హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Amma channel. చాలా మందికి ఎక్కువ శాతం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ హోటల్కి వెళ్ళినా, బయటికి ఎక్కడికన్నా వెళ్ళినా, ఇంట్లో అయినా కొంతమంది ఎక్కువ శాతం సాంబార్ ఇడ్లీ చేసుకుంటారు. కానీ నేనైతే పల్లీ చట్నీ ఎక్కువ చేస్తాను. కాకపోతే ఈరోజైతే సాంబార్తో ట్రై చేద్దామని సాంబార్ ఇడ్లీ చేశాను. అసలు తింటుంటే మస్తుందండి సాంబార్ ఇడ్లీ అయితే. అసలు నేను ఎక్కువ తినను, అసలు సాంబార్ ఇడ్లీ అంటేనే నాకు నచ్చదు. అలాంటిది ఈరోజు మా ఇంట్లో సాంబారు పల్లీ చట్నీ చేశాను. పల్లీ చట్నీ పక్కన పెట్టేసేసి సాంబార్ ఇడ్లీ వేసుకొని తింటే మస్తుంది అసలు. దాంట్లో క్యారెట్, క్యాప్సికమ్ అన్నీ ముక్కలు వేసాను. ఇక ఉల్లిపాయలతో సహా వేసాను. చాలా టేస్ట్ ఉంది. మరిగిపోతూ మసలే మసలే దాంట్లో సాంబార్ ఇడ్లీ ఒకటి వేసుకొని తింటుంటే కట్ చేసుకుంటా చెంచాతోటి మస్తుంది. మీరు ఎప్పుడైనా ఇంట్లోనే తింటారా సాంబార్ ఇడ్లీ? బయట ఎప్పుడైనా హోటల్కి వెళ్ళినప్పుడే తింటారా? బయట ఫుడ్ అంటే నాకు అస్సలు నచ్చదండి, నోట్లోకే ఎక్కదు. బయట ఫుడ్ అస్సలు బాగోదు. బాగుంటుంది, కాకపోతే బాగోదు అనకూడదు, తప్పు. ఎందుకంటే వాళ్ళు ఒక రూపాయి కోసమే బతుకుతున్నారు కాబట్టి అలా అనకూడదు. నా విషయంలో అయితే నేనైతే అలా అనను. ఎందుకంటే నాకు ఇంట్లోనే చేసుకోవటం ఇష్టము. బయటికి వెళ్ళి నేను తక్కువగా తింటాను ఎక్కడైనా సరే, బయటికి వెళ్ళి ఎక్కువ తినను. కాకపోతే సాంబార్ ఇడ్లీ చాలామంది ఎక్కువ శాతం సాంబారే పోసుకొని తింటూ ఉంటారు ఇడ్లీలో. నాకైతే వీళ్ళు సాంబార్ తినడానికి వచ్చారా, ఇడ్లీ తినడానికి వచ్చారా అనుకుంటాను. కానీ నేను ఈరోజు చేసుకున్నాక అప్పుడు అనిపించింది సాంబార్ తోటే తింటామని. నాకైతే బాగా నచ్చింది ఈరోజైతే సాంబార్ ఇడ్లీ అయితే. చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాం.